Praise the Lord. పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము దేవదూతలతో కొనియాడబడుచున్న త్రియేక దేవునికి నిండు మనస్సుతో కృతజ్ఞత అర్పణలు. పరిశుద్ధులైన మీ అందరికీ వందనములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 22వ వాక్య భాగం. నీవు పవిత్రుడవుగా ఉండునట్లు చూచుకొనుము. పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారలారా, మన యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధతలో మహనీయుడు, కామ, క్రోధ, మద, మోహ, లోభ, మత్సరము లేనివాడు, సుచరిత్ర గల దేవుడు. నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండాలని కోరుకునినవాడు. నాలో పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపించగలడా అని ప్రపంచమునకు సవాలు విసిరిన పరిశుద్ధుడైన దేవుడు మన యేసయ్య. అట్టి పరిశుద్ధుడైన యేసయ్యను ఆరాధించుచు, సేవించుచు, పూజించుచున్న మనము పవిత్రులమై ఉండాలి. మనం పట్టుకుని చదివే, ఆచరించే గ్రంథము పరిశుద్ధమైనది. మన దేవుడు పరిశుద్ధుడు. మనము చేరే పట్టణము పరిశుద్ధ పట్టణము. నా దేవుని పరిశుద్ధ జనాంగమా, సమస్త ప్రవర్తన యందు మనం పరిశుద్ధులమై ఉండవలెను. అందరితోనూ పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించెదము. మన చూపులు, తలంపులు, నడక, పడక, ప్రవర్తన, అంతరంగము, బాహ్యము సమస్తము పవిత్రులమై ఉండునట్లు జాగ్రత్తగా చూచుకొనేదము. ఇహలోక మాలిన్యము అంటకుండా జాగ్రత్త పడెదము. అంతరంగమందు బాహ్యమందు పరిశుద్ధ ప్రవర్తన కలిగిన వారమై జీవించెదము. పరిశుద్ధులకు పరలోకములో స్వాస్థ్యమున్నది. పరిశుద్ధులందరూ పరిశుద్ధుడైన యేసయ్యతో ఉంటారు. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడలేడు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. మొదటి పునరుత్థానములో పాలు పొందువారు ధన్యులు, వారు పరిశుద్ధులై ఉందురు. పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురు అని లేఖనములు ఘోషిస్తూ ఉన్నాయి. కావున మనమందరము క్రీస్తు యేసునకు కలిగిన పవిత్రత మనలో నివసించున్నట్లు అనుదినము యేసయ్య పవిత్ర రక్తము చేత కడగబడుచు మనకు మంచి మనస్సాక్షి నిర్దోషముగా పవిత్రముగా ఉండునట్లుగా చూచుకొనేదము. ప్రతిదినము దేవుని యొక్క వాక్యమనే ఉదక స్నానము చేత శుభ్రము చేయబడిన వారమై, మచ్చ, ముడత, డాగు ఎలాంటి కలంకము లేని వారమై మహిమగల సంఘముగా ఆయన ఎదుట నిలిచెదము. ఆత్మచేత అంతరంగమందు బాహ్యమందు కడగబడి పరిశుద్ధపరచబడిన వారమై, ఆత్మచేత శారీరక క్రియలు చంపిన వారమై పరిశుద్ధమైన వారిగా బ్రతికెదము.
విశ్వాసము చేత నడిపించబడుచు క్రియలతో కూడిన విశ్వాసము గలవారమై పవిత్రతను పొందుకొనెదము. ఆయన చిత్తానుసారముగా ప్రవర్తించుచు పరిశుద్ధులగుటకు ప్రయత్నించెదము. ప్రార్థన జీవితము ద్వారా పరిశుద్ధతలో నిలిచి ఉండెదము. ఇలాంటి అనుభవములన్నిటినీ ప్రతి దినము, ప్రతి గడియ, ప్రతి నిమిషము, ప్రతి క్షణము, క్షణక్షణం అవలంబించుచు అభ్యాసము చేసుకొని పవిత్రులమై పరిశుద్ధుడైన యేసును రాకడలో ఎదుర్కొనెదము. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, ప్రేమాస్వరూపి, నీ పరిశుద్ధ పాదములకి కోట్లాది స్తోత్రములు. అవును తండ్రి, ఈ దినపు జీవపు మాటలో మమ్మల్ని హెచ్చరించినందుకే మీకు స్తోత్రాలు. మేము పవిత్రులమై ఉండునట్లు చూచుకొనమని మీరు సెలవిచ్చి ఉన్నారు. అవును తండ్రి, మీరు పరిశుద్ధులు గనుక మేము కూడా సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులమై ఉండునట్లు మీ రక్తము చేత, మీ వాక్యము చేత, మీ ఆత్మ చేత, విశ్వాసముతో, మీ చిత్తానుసారముగా ప్రార్థనా జీవితముతో మేము పవిత్రులుగా ఉండునట్లుగా చూచుకొనున్నట్లుగా మీరే మీ కృపని అత్యధికముగా మాకు దయచేయమని కోరుతున్నాం. మీరు అక్కడ సమీపముగా ఉంటుండగా పరిశుద్ధుడైన యేసయ్య మిమ్మల్ని ఎదుర్కోవడానికి మీకు సరిసమానమైన పరిశుద్ధత మాలో కలుగు చేసి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ పరిశుద్ధులై ఉందురుగాక. God bless you.